నిజాం సాగర్ మండలంలోని మోడల్ స్కూల్లో భారీగా నిధులు అక్రమాలు జరిగాయంటూ కామారెడ్డి జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లు వాట్సాప్ గ్రూపులలో చక్కర్లు కొడుతున్న ఫిర్యాదు పత్రంపై జిల్లా ఉన్నత విద్యాధికారి సమగ్ర విచారణ చేపట్టాలని మండల విద్యాధికారి నివేదిక పంపినట్లు సమాచారం.
మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ చంద్రకళ లక్షల రూపాయలు నొక్కేశారంటూ ఓ యువకుడు ఇటీవల ప్రజావాణి ద్వారా జిల్లా విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేశారు. యువకుడు చేసిన ఫిర్యాదు పత్రం గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయాన్ని డీఈఓ సైతం స్పందించి సోషల్ మీడియాలో వస్తున్న ఫిర్యాదు పత్రంతో పాటు ప్రజావాణిలో అందిన ఫిర్యాదు మేరకు నిజాం సాగర్ మండల విద్యాశాఖ అధికారి దేవిసింగ్ను పూర్తిస్థాయి విచారణ చేపట్టాలంటూ విచారణ అధికారిగా నియమించారు. ఈ విషయాన్ని దేవిసింగ్ను వివరణ అడగ్గా శుక్రవారం మోడల్ స్కూల్ సందర్శించి విచారణ చేపడుతున్నామని తెలిపారు. పూర్తిస్థాయి విచారణ చేపట్టి ఉన్నతాధికారులకు నివేదిక అందజేస్తామని తెలిపారు.